తిరుమల శ్రీవారి లడ్డూ తయారీలో నాసిరకం వస్తువులతో పాటు జంతువుల కొవ్వు వినియోగించారనే ఆరోపణలపై దుమారం రేగుతున్న వేళ కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి స్పందించారు. ఢిల్లీలో జరుగుతున్న గ్లోబల్ ఫుడ్ రెగ్యులేటర్స్ సమ్మిట్కు హాజరైన ఆయన ఈ వ్యవహారంపై సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. దోషులుగా తేలిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కేంద్ర మంత్రి అన్నారు. తిరుమల లడ్డూ తయారీకి వాడిన నెయ్యిలో జంతువుల కొవ్వు, పంది కొవ్వు, చేప నూనె ఆనవాళ్లు ఉన్నట్లు ల్యాబ్ రిపోర్టులో వెల్లడైనట్లు AP ప్రభుత్వం చెబుతోంది.
This is a very serious issue concerning all because इसमें ज़्यादा लोगों का श्रद्धा है, तो इसीलिए जो प्रेजेंट आंध्र प्रदेश के माननीय मुख्यमंत्री जी ने जो बोला है ये बहुत ही गंभीर मामला है, तो इसीलिए इसका पूरा डिटेल्ड इंक्वायरी होना चाहिए।
वो नीचे हो जाएगा हो जाएगा लक्ष्मी जी, हो जाएगा।
डिटेल इंक्वायरी के बाद में जो भी गलती किया है उनको जरूर सजा मिलना।